హలో నమస్కారం అండి. మీరు చూస్తున్నది UBR weather information channel. Weather related update కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నిన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో విజయడంకా మోగించిన శ్రీ గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ముఖ్యమంత్రి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు తెలుపుతూ ఈరోజు మన వాతావరణ విశ్లేషణ కొరకు ముందుకు సాగుదాం. ముందుగా ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో అక్కడక్కడ భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. నిన్న మనం చెప్పినట్టుగానే బళ్ళారి, అనంతపూరు, కర్నూలు, సత్యసాయి, కడప, రాజంపేట పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కొనసాగాయి. ఇటు హుబ్లీకి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాలు, హొస్పేట, గదగ్, హోప్ల, రాయచూరు, కలబురగి, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, ఖమ్మం పరిసర ప్రాంతాలు, వనపర్తి, జోగులాంబ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. ఈరోజు కూడా మనకు అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు మనకు వాతావరణ విశ్లేషణ చూస్తున్నట్లయితే పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, ఏలూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఒక మోస్తారు వర్షాలు సాయంకాలం టైంలో పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. విశాఖపట్నం నుంచి విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా పరిసర ప్రాంతాల్లో కొద్దిగా మేఘావృతమై ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో కొద్ది మోస్తారు వర్షాలు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ ఉమ్మడి 4 జిల్లాలలో భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కర్నూలు, సత్యసాయి, నంద్యాల, అనంతపూరు, కడప, రాజంపేట, చిత్తూరు, తిరుపతి, మదనపల్లి, పుంగనూరు పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇటు కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు, కేరళ పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అరేబియా సముద్రం దగ్గర ఉన్న కొన్ని ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు వాతావరణం విషయం తెలంగాణలో కూడా ఆదిలాబాదు, ఆసిఫాబాదు, నిర్మల్, జగిత్యాల, మెదక్, మేడ్చల్, వనపర్తి, జోగులాంబ, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, మునుగు, మహబూబాబాదు, ఆసిఫాబాదు పరిసర ప్రాంతాల్లో, రంగారెడ్డి, మెదక్, కరీంనగర్ పరిసర ప్రాంతాల్లో, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. ఖరీఫ్ సీజన్లో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. Okay, thank you.